అమావాస్య రోజున బూడిద గుమ్మడికాయ ఇంటి గుమ్మానికి కట్టడం లేదా దిష్టి తీసి కొట్టడం వల్ల నరదృష్టి, దుష్టశక్తులు తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయని నమ్మకం. ఇది ఇంటికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. సాక్షాత్తు గుమ్మడికాయ అనేది ఆ శివస్వరూపంగా భావించి కాలభైరవునికి చిహ్నంగా మనం ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయన్నమాట. గుమ్మడికాయని అమావాస్య రోజు ఎందుకు కట్టాలంటే దిష్టి నివారణ కోసం, నరదృష్టి, ఇతరుల అసూయ వల్ల కలిగే దుష్ప్రభావాలు, అలాగే ప్రతికూల శక్తులు బూడిద గుమ్మడికాయని ఆకర్షించి వాటి నుంచి మనల్ని కాపాడుతుంది. ఐశ్వర్యం, సుఖం. అమావాస్య లేదా బుధవారం లేదా శనివారం సూర్యోదయానికి ముందు పసుపు కుంకుమలతో అలంకరించి గుమ్మానికి బూడిద గుమ్మడికాయని కట్టడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే దీనిని దానం చేయడం వల్ల అమావాస్య రోజున బ్రాహ్మణుడికి గుమ్మడికాయను దానం చేయడం వల్ల వంశాభివృద్ధి, పితృదేవతల ఆశీస్సులతో పాటు పండితులు వారి వారి ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వడం వల్ల మన కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతారు. అలాగే రక్షణ, ఈ గుమ్మడికాయ ఇంటికి వచ్చే చెడును తనలో శోషించుకుంటుందన్నమాట. అంటే అది ఆకర్షించి మనల్ని ఆ దుష్ప్రభావాల నుంచి కాపాడుతుంది, కుటుంబానికి రక్షణను కలిగిస్తుంది. అలాగే ఈ గుమ్మడికాయను మార్చే విధానం ఏమిటంటే, కట్టిన గుమ్మడికాయ ఒకవేళ కుళ్ళిపోయినట్లయితే అమావాస్య లేదా కుళ్ళిపోయిన వెంటనే మనము చక్కగా దాన్ని తీసివేసి కొత్తది కట్టుకోవాలన్నమాట. అసలు గుమ్మడికాయని ఎలా కట్టుకోవాలనే విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య, మంగళవారం లేదా శనివారం రోజుల్లో సూర్యోదయానికి ముందు ప్రధాన ద్వారంపై కుడివైపుకి కట్టుకోవాలన్నమాట. దీనిని నీటితో కడగకూడదు. అలాగే శుభ్రమైన నల్లటి దారంతో కట్టి ఇంటికి దిష్టి, నరదృష్టి మరియు ప్రతికూల శక్తులు రాకుండా నివారించడానికి దీనిని గుమ్మానికి కుడివైపు వేలాడదీయాలి. ఏ సమయంలో కట్టుకోవాలంటే ముఖ్యంగా అమావాస్య రోజున సూర్యోదయానికి ముందు కట్టడం చాలా మంచిది. ఇంటి ప్రధాన ద్వారం అంటే రైట్ సైడ్ పైభాగంలో బయటి వైపునే వేలాడదీయాలన్నమాట. అలాగే ఎలా కట్టుకోవాలంటే గుమ్మడికాయను తెచ్చిన తర్వాత నీటితో అస్సలు కడగకూడదు. దాని మీద ఉన్న బూడిద పొడి గుడ్డతో కూడా తుడుచుకోవాలన్నమాట. ఒక నల్లటి దారం లేదా పసుపు రంగు దారంతో దానిని కట్టి గట్టిగా వేలాడదీయాలి. అలాగే ఏమి నియమాలు పాటించాలంటే గుమ్మడికాయను ఇంటికి కట్టిన తర్వాత సుమారు నలభై నలభై ఐదు రోజుల పాటు అలాగే ఉంచాలి. అది పూర్తిగా ఎండిపోయిన తర్వాత దానిని తీసి దూరంగా పారేసి ఎవరూ తొక్కని చోట వేసేసి కొత్తది కట్టుకోవాలి. అలాగే దీని ప్రయోజనాలు ఏంటంటే, ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని అలాగే ప్రతికూల శక్తిని తొలగించి దానిని ఆ నెగిటివ్ ఎనర్జీని అది ఆకర్షించి మనకు సుఖసంతలను అలాగే సంతోషాలను ఇస్తుంది అని వాస్తుశాస్త్రం చెబుతుందన్నమాట. పాత గుమ్మడికాయను తీసివేసేటప్పుడు దానిని ఇంటి వెనుక భాగంలో లేదా ఎవరూ తొక్కని చోట పడేయాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా గుమ్మడికాయ కుళ్ళిపోయినా లేదా మగ్గిపోయినట్లు అనిపించినా వెంటనే గుమ్మడికాయని మార్చేసుకోవాలి.